పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 30వ వచనము. నీతిమంతుడు ఎన్నడును కదిలింపబడడు. ఆమేన్. నీతిమంతుడు ఎన్నడు కూడా కదిలింపబడడండి. మరి కదిలింపబడి ఉన్నారు అంటే అర్థం ఏంటంటే, నీవింకా నీతిమంతుడిగా మలచబడలేదేమో. అయ్యా, మేము నీతిమంతులుగా మలచబడి ఉన్నాము, మేము యేసు రక్తంతో కడగబడి ఉన్నాము, మా జీవితంలో ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి, మేము కదిలింపబడిన వారముగా ఉన్నాము, మా పరిస్థితి ఏంటా అని అడిగేవారు లేకపోలేదు. అయితే ప్రియులారా, ప్రభు ఏమంటున్నారంటే, నీతిమంతుడట ఎన్నడూ కూడా కదిలింపబడడు. ఒకవేళ అటువంటి పరిస్థితి మనకు వచ్చి ఉంటే మనము దేవునిపై నిరీక్షణ మాత్రం కోల్పోకూడదు. ప్రభు మన జీవితాన్ని ఆశీర్వాదకరముగా మలచగలిగిన వాడు. అంతవరకు మనము ఎదురు చూడగలిగితే, పరిశుద్ధ గ్రంథములో ఒక మాట తెలియపరుస్తానండి. యోబు జీవితాన్ని మనం గమనించినట్లయితే అతడు నీతిమంతుడే, అతడు ప్రభుని అంగీకరించిన వాడే, అతడు దేవుని కొరకు నిలవబడిన వాడే. కానీ తన కుటుంబం కదిలించబడింది, తన ఆస్తి కదిలించబడింది, తన శరీరము కదిలించబడింది, తన రోగము కదిలింపబడింది. కానీ తన మనస్సు మాత్రము కదిలింపబడలేదండి. దేవునిపై ఉన్నటువంటి ఆ నమ్మిక, స్థిరత్వం కలిగి ఉన్నాడు కనుకనే అతడు బాహ్యమందు అనగా బంధువుల ద్వారా, రక్త సంబంధికుల ద్వారా, కుటుంబము ద్వారా, అతని శరీరము ద్వారా అతను కదిలింపబడినను అతని యొక్క మనస్సు అనేది కదిలింపబడలేదండి. దేవునికి స్తోత్రం. అతడు స్థిరముగా నిలిచి ఉన్నాడు కనుకనే యోబు జీవితాన్ని ప్రభు రెండంతలుగా ఆశీర్వదించి ఉన్నాడు. నీవు కూడా ఎప్పుడైతే కదిలింపబడక, అనగా నీ మనస్సు కదిలింపబడకూడదండి. ఒకసారి ప్రభుతో మనం అంటు కట్టబడితే, ఒకసారి ప్రభువుని మనం అంగీకరించినట్లయితే, ఒకసారి ప్రభు కొరకు మనం జీవించే వారమైతే మన మనస్సు చెరపబడకూడదండి, మన ఆలోచన చెరపబడకూడదండి. యోబు వలె మనం ఎప్పుడైతే స్థిరంగా నిలిచి ఉంటామో అప్పుడు మనము కదిలింపబడము. నీవైతే కదిలింపబడక స్థిరముగా నిలిచి ఉన్నావు. నా దేవుని కృప నీకు తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, మా మనస్సు కదిలింపబడకూడదని నా తండ్రి, అలనాడు యోబు కదిలింపబడక అతని మనసున ధైర్యము కలిగి స్థిరత్వం కలిగి నిలిచి ఉన్నాడు గనుకనే అతడు పోగొట్టుకున్నదంతా తిరిగి పొందుకున్నాడని, ఈ రోజున మేము కూడా మా మనస్సును స్థిరముగా నిలిపినప్పుడు పోగొట్టుకున్నవన్నీ మేము తిరిగి పొందుతామని మీరు మాకు తెలియపరుచున్నారు. ఈ ఆత్మ సంబంధమైన మాటల ద్వారా మేము మరింత బలాభివృద్ధి కలిగిన వారమై మీ ద్వారా దీవించబడేటకు కృప చూపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.